కరాకోరం హైవే గురించి తెలుసుకుందాం రండి. కరాకోరం హైవే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అంతర్జాతీయ రహదారిగా ప్రసిద్ధి చెందింది. పాకిస్తాన్ మరియు చైనా దేశాలను కలిపే ఈ రహదారి మిత్రత్వ రహదారి గా కూడా పిలవబడుతుంది. పరిమాణం: ఈ హైవే దాదాపు 1300 కిలోమీటర్లు విస్తరించి ఉంది. స్థానం: హిందుకుష్, కరాకోరం, హిమాలయ పర్వత శ్రేణుల గుండా ఈ హైవే ప్రయాణిస్తుంది. నిర్మాణం: ఇది 1966 నుండి 1979 వరకు నిర్మించబడింది మరియు నిర్మాణంలో పాకిస్తాన్, చైనా ఇంజనీర్లు మరియు కార్మికులు భాగస్వాములయ్యారు. ప్రత్యేకత: కరాకోరం హైవే సిల్క్ రోడ్ చరిత్రాత్మక మార్గంలో భాగం. ఇది నదులు, మంచు పర్వతాలు, లోయల మధ్య గుండా వెళుతుంది. ప్రయాణంలో ఆకర్షణలు: పర్వతాల నడుమ అద్భుతమైన దృశ్యాలు. ఖుంజరాబ్ పాస్, ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన సరిహద్దు క్రాస్పాయింట్. నదులు, సరస్సులు మరియు పర్యాటక ప్రదేశాలు, ప్రత్యేకంగా హుంజా లోయ మరియు అట్టాబాద్ సరస్సు. ఈ హైవే ప్రయాణం సాహసోపేతమైనదే కాకుండా ప్రకృతిని, చరిత్రను, సంస్కృతిని అనుభవించడానికి ఒక అద్భుతమైన మార్గం.